ముందుగా మీడియా మిత్రులు మరియు అదేవిధంగా పత్రికల వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పోతంకర్ లక్ష్మీనారాయణ గారు, నా పేరు నారాయణ యాదవ్, అసెంబ్లీ కో కన్వీనర్.
జై శ్రీరామ్. నిన్న ఏదైతే బడ్జెట్ భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ INDOOR జిల్లాకు తీవ్రమైన అన్యాయం చేసింది. ఈ బడ్జెట్ మీద ఎందుకంటే కొత్త ప్రభుత్వం, ఆ ప్రభుత్వం యొక్క విధి విధానాలు అనేది బడ్జెట్ అనేది రూపొందిస్తారు కాబట్టి నిన్న కేటాయించిన బడ్జెట్లో నేను మిగతా డెప్త్ లోపలికి పోయే ముందు మన ఈ INDOOR జిల్లాకు జరిగిన అన్యాయం గురించి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా INDOOR జిల్లా అంటేనే తెలంగాణకు అన్నపూర్ణ లాంటి జిల్లా. ఈ జిల్లాకు ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన ఇరిగేషన్ సంబంధించిన కేటాయింపులలో స్పష్టమైన అంకెల గాలిడి తప్ప వేరేది లేదు. రెండోది, ఈ జిల్లాలో అతిపెద్దమైన ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ కానీ ఎన్సిఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ కానీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ డిసెంబర్లో తెరిపిస్తా అని చెప్పాడు. దాని మీద కేవలం మాటల మాత్రమే చెప్పాడు తప్ప వేరేది లేదు. ఈ జిల్లాలో మూడో అతిపెద్దమైన ఇష్యూ గల్ఫ్ అన్నలు.
ఎన్నికలప్పుడేమో కేసీఆర్ గత ప్రభుత్వము మిగతా వాళ్ళు ఎవరు కూడా గల్ఫ్ వాళ్ళని కాదుకోలేదు, మేము ఐదు వందల కోట్లతోని ప్యాకేజీ పెడతాము, ఐదు వందల కోట్లు కాదు గల్ఫ్కు ఎన్ని వేల కోట్లన్నా చెప్తాడు. రెండు లక్షల తొంభై వేల దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో నా గల్ఫ్ అన్నలకు గురించే ఊసలేదని పరిస్థితి ఉంది ఇవాళ. ఇవాళ ఇది చూసుకుంటూ పోతే హైదరాబాద్ మున్సిపాలిటీ బడ్జెట్ వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న హైదరాబాద్ మున్సిపాలిటీకి పదివేల కోట్ల రూపాయలు, మూసీ నదికి పదిహేను వందల కోట్ల రూపాయలు అని చెప్తూ ఒక దిక్కు, మరి నిజామాబాద్ మున్సిపాలిటీకి ఏమి ఇచ్చారు? ఇవాళ ఆర్మూర్ మున్సిపాలిటీకి ఏమి ఇచ్చారు? బోధన్ మున్సిపాలిటీకి ఏమి ఇచ్చారు? భీమ్గల్ మున్సిపాలిటీకి ఏమి ఇచ్చారు? ఎందుకంటే హైదరాబాదు వచ్చే ట్యాక్సెస్, అక్కడ ఉండే స్కీమ్స్తోనే హైదరాబాద్ బడ్జెట్ విపరీతంగా ఉంటుంది. ఇక్కడ ఇందూరుకు ఏమి ఇచ్చారని మేము అడగదలుచుకున్నాం. రెండోది తెలంగాణ యూనివర్సిటీ, ఎయిర్పోర్టు, భూమి సేకరించాలి, ఏం చేశారని చెప్పి అడుగుతున్నాం మేము ఇవాళ. ఇవాళ గత కాంగ్రెస్ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పడం జరిగింది, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పారు. ఎక్కడా ఊసే లేదు, సెజ్ల గురించి మాట్లాడిందే లేదు. సుమారు మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ చెప్తాడు కేంద్రం గాడిద గుడ్డిచ్చిందని. మరి నువ్వు నిజామాబాద్ ఇందూరుకు ఏ గుడ్డిచ్చావు అని అడుగుతున్నాం మేము ఇవాళ. ఎన్నో మండలాలకు మండల ఆఫీసు లేవు, police station police station office లేవు, ఎంఆర్ఓ ఆఫీసు లేవు, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ వసతులు లేవు. బడ్జెట్ చూస్తుంటే ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు, ఇంకో పార్టీ గెలిచినా, ఎందుకంటే మన జిల్లాలో బాన్సువాడ కూడా ఐదు మండలాలు వస్తాయి కాబట్టి ఈ INDOOR జిల్లాలోనే బాన్సువాడ నియోజకవర్గం సంబంధించిన మోస్రా కానీ, వర్ని కానీ, పొతంగల్ కానీ, కోటగిరి కానీ, అలాగే చందూరు కానీ, ఈ మండలాలు ఐదు మండలాలు మన జిల్లాలో వస్తాయి. మరి ఈ కేటాయింపులు ఏమైనాయి?
నేను ఇవాళ అడగదలుచుకున్న సుదర్శన్ రెడ్డి గారు కానీ, భూపతి రెడ్డి గారు కానీ, నిన్న పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఎమ్మెల్సీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అనధికారికంగా రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్న షబీర్ అలీ గారు కానీ, లేదు ఆ నియోజకవర్గాలలో పోటీ చేసి ఓడిపోయిన నాయకులు అక్కడ నేతృత్వం వహిస్తున్న నాయకులు అడగదలుచుకున్నా, మీరు ఏం తెచ్చారు ఈ జిల్లాకు అని చెప్పి అడుగుతున్నాను నేను. ఇవాళ గల్ఫన్నను ఆదుకోలేదు, అలాగే రైతన్నను ఆదుకోలేదు. ఇవాళ చాలా విచిత్రకరమైన పరిస్థితి. ఐదు లక్షల రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దాని విధి విధానాలు ఆరు నెలలు జరిగిపోయినాయి. ఒక నియోజకవర్గానికి కూడా మూడున్నర వేలు ఇస్తామని చెప్తున్నారు. యువకుల నిరుద్యోగ భృతి అయింది, మహిళలకు అంటే స్పష్టం బడ్జెట్ లేకుండా కేవలం అంకెల గాలిడితో. ఇవాళ ఆయన చెప్తున్నా, నేను డెబ్బై రెండు వేల కోట్లు వ్యవసాయానికి ఇస్తున్నా, నలభై వేల కోట్లు సంక్షేమానికి ఇస్తున్నా అని చెప్తున్నారు భట్టి విక్రమార్క గారు. భట్టి విక్రమార్క గారు అడుగుతున్నాను నేను ఒకటే, మీ మూడు లక్షల బడ్జెట్లో లక్ష కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నాయా కాదా అని అడుగుతున్నాను నేను. ఇవాళ గ్రాంట్ కింద ఎంత ఇస్తుంది? ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఒక్క వేల కోట్ల చిల్లర గ్రాంట్ కింద ఇస్తుంది. ఫార్టీ టూ పర్సెంట్ కింద నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తుంది. మిగతా మీ అన్ని దాంట్లోకించి ఇంకా వారు మాట్లాడినట్టు త్రిబుల్ ఆర్ గురించి కానీ, హైవేస్ గురించి కానీ, ఏది తీసుకున్నా కానీ, నిన్న నాకు ఆ బడ్జెట్ చూస్తుంటే, ఆ డెబ్బై పేజీలను చూస్తుంటే అవి డెబ్బై అబద్ధాల కింద కనబడుతున్నాయి తప్ప వేరే కాదు. చేతగాని మాటలు చెప్పి కాలాన్ని చేసి అక్కడ గ్యారంటీ చేద్దామని తప్ప రెండు లక్షల తొంభై ఒక్క వేలలో రెండు లక్షల ఇరవై వేల కోట్ల ఖర్చు అని చెప్పారు. ఏ ఉన్నా సుమారు డెబ్బై వేల కోట్ల పైన కేంద్ర సహకార సంఘాల యొక్క వచ్చే గ్రాంట్లు నిధులే ఉన్నాయి. ఇందులో వ్యవసాయ రంగంలో ముప్పై మూడు రకాల వరి పంటలకు బోనం ఇస్తామంటున్నారు. అందులో దొడ్డు అడ్లున్నాయా లేవా? రైతు భరోసా ఎక్కడా? కౌలు రైతులు, రైతు కూలీల సంక్షేమం ఎక్కడా అని బీజేపీ ప్రశ్నిస్తుంది. ఫసల్ బీమా యోజన గురించి బాగా చెప్పి రైతు బీమా ఏది? ఉదాహరణకు చూస్తే రాష్ట్రంలో జాబ్ కార్డులు పదకొండు లక్షల మంది కూలీలకు ఉన్నాయి. ఆ లెక్కన రైతు కూలీలకు ఏదైతే కూలీ ఏదైతే జాబ్ కార్డ్స్ ఉన్నాయో, కిషన్ నాయక్ వచ్చి కూర్చోమని,
కిషన్ నాయక్ గారు రండి.
ఈ పదకొండు లక్షల మందికి అంటే ఆరు వేల నాలుగు వందల కోట్లు భరోసా కింద ఇవ్వాల్సి ఉంటుంది.
మన జిల్లాకు సంబంధించిన రెండు లక్షల ఎకరాలకు ప్యాకేజ్ ఇరవై ఇరవై ఒకటి, ఒకదాన్ని మంచిప్ప మాసాని అని పిలుచుకుంటాం, లక్ష ఎకరాలు రూరల్కు, అలాగే ఇంకో లక్ష ఎకరాలు ఆర్మూర్ ఏదైతే మెంట్రాజ్పల్లి నుంచి ఎత్తిపోస్తారో, ఒకటి బైరాపూర్ నుంచి ఎత్తిపోసే పథకం, బైరాపూర్ నుంచి గడ్కోల్, గడ్కోల్ నుంచి మిగతా ప్రాంతం అంతా కూడా ఈ రెండు ప్రాజెక్టులు, అలాగే మెంట్రాజ్పల్లి దగ్గర నుంచి చింతలూరు దాకా, చింతలూరు నుంచి గ్రావిటీ ద్వారా పైప్ లైన్ల ద్వారా ఏదైతే ఇరవై ఆరు వందల కోట్ల నుంచి నడుస్తున్న ప్రాజెక్టులో కేటాయింపులు ఎంతనో INDOOR ప్రజలకు తెలవాల్సింది ఉంది. చాలామంది గల్ఫన్నలు రేవంత్ రెడ్డి యొక్క అబద్ధపు హామీలకు మోసపోవడం జరిగింది. ఇవాళ గల్ఫన్న రగులుతున్నాడు, రైతన్న రోధిస్తున్నాడు. అన్నపూర్ణ లాంటి ఈ జిల్లా ప్రజలు ఈ బడ్జెట్లో ఏం మిగిలిందిరా అంటే రేవంత్ రెడ్డి అనే గాడిద గుడ్డిచ్చిండని చెప్పి స్పష్టంగా తెలిసింది. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, కేంద్ర బడ్జెట్లో మూడు కోట్ల ఇల్లు కేటాయిస్తే ఈ తెలంగాణలో పదిహేడు లక్షల ఇండ్లు కట్టుకునే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఇలా బడ్జెట్లో పెట్టుకుంది చూస్తే కేవలం మూడున్నర నుంచి నాలుగు లక్షల ఇండ్లకే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక నియోజకవర్గానికంటే మూడున్నర లక్షల ఇండ్లేమో వంద నియోజకవర్గాలకి ఇంక ఇరవైకి ఇంకో ముప్పై ఐదు డెబ్బై అంటే నాలుగు లక్షల ఇరవై వేల ఇండ్లకే ప్లానింగ్ ఉంది. కానీ కేంద్రము నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలో ప్రతి పార్లమెంట్లో లక్ష ఇండ్లకు పై, అది పట్టణం కావచ్చు గ్రామీణం కావచ్చు, ఆవాస్ యోజన కింద ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. కానీ వీళ్ళ ప్రణాళికలు చూస్తే కేవలం తూతూ మంత్రంగా మూడు నాలుగు లక్షల ఇళ్లతోని ఈ సంవత్సరం గడిపేయాలన్న ఆలోచనతో ఉన్నారు. పక్కనున్న రాష్ట్రాలు లక్షలు లక్షలు, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, యూపీ కానీ, యూపీలో నలభై లక్షల ఇళ్ళు గత ఐదేళ్ల నుంచి కంప్లీట్ కావడం జరిగింది.
పేదవారికి ప్రతి ఒక్కడికి ఇల్లు కావాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి ఇవన్నీ కూడా గల్ఫన్న బాధ, రైతన్న గోస, INDOOR ప్రజల యొక్క ఆశయాలను ఆశయాలను వమ్ము చేసిన ఈ బడ్జెట్ను భారతీయ జనతా పార్టీ INDOOR శాఖ ఈ బడ్జెట్లో మాకేమోటి మిగిలింది అంటే ఆయన గాడి గుడ్డు పెడుతో పెట్టదో కానీ ఎట్లయితే ఆయన గాడి గుడ్డు గుడ్డు అంటే గాడి గుడ్డు పెట్టదు కాబట్టి గాడి గుడ్డు గురించి చెప్పినట్టుంది బడ్జెట్లో. కాబట్టి నేను మరొక్కసారి ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, INDOOR ప్రజల తరఫున హెచ్చరిస్తున్నాం. ఇప్పటికన్నా నిన్న బడ్జెట్ వస్తే వీళ్ళేదో పది కోట్ల రూపాయలట దేనికో ఇచ్చినామని చెప్పి రిలీజ్ చేసుకుంటున్నారు. గత ప్రభుత్వం రిలీజ్ చేసిన డబ్బులు అసలు ఓవైసీ గారు చెప్తేనేమో ఒక పది కోట్లు ఇస్తున్నారట, షబ్బీర్ అలీ గారు చెప్తే పది కోట్లు ఇస్తున్నారట. ఇంకా సెక్యులర్ పార్టీ అని చెప్పుకుంటారు ఆ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ బడ్జెట్ నిరసనగా INDOOR భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున మేమందరం ఇక్కడ నిఖిల్ సాయి చౌరస్తా దాకా వెళ్ళి ఏదైతే ప్రభుత్వం విధానం ఉందో INDOOR జిల్లాకు వ్యతిరేకంగా దానికి నిరసనగా కార్యక్రమం చేపట్టబోతున్నాం. కాబట్టి విలేకరుల సమావేశం వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా కూడా చాలామంది ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. అన్ని మండలాలలో, నియోజకవర్గ స్థాయిలో కూడా నిరసన.